హాయ్, మా పిల్లలకి దసరా హాలిడేస్ ఇవ్వడం, నాకు సాటర్డే సండే వీకెండ్ రావడం, కొంచెం అలా సరదాగా దగ్గరలో ఉన్న రాజాగారి కోట చూపించు మమ్మీ అంటే సరే అని చెప్పి challapalli raja vari kota చూపించడానికి బయలుదేరేసాం మేము. ఈ challapalli ని రాజధానిగా చేసుకుని దేవరకోట రాజ్యమును యార్లగడ్డ వంశీకులు కొంతకాలం పరిపాలించారు. ఫిఫ్టీన్ సెవెంటీ సిక్స్లో యార్లగడ్డ గురవారాయుడు ఈ రాజ్యాన్ని స్థాపించారు అని చెప్పి ప్రతీతి ఉంది. ఈ కోటని చివరిగా పరిపాలించిన రాజు యార్లగడ్డ శివరామప్రసాద్. ఆయన పంతొమ్మిది వందల మూడవ సంవత్సరంలోనే జన్మించారు. డిసెంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో ఆయనకి రాజ్య పట్టాభిషేకం చేశారంట. ఇదే కోటలో పూర్వం మా హస్బెండ్ వాళ్ళ ముత్తాత గారు మంత్రిగా పనిచేశారు అని కూడా మా పూర్వీకులు చెప్పారు. విని చాలా ఆశ్చర్యం అనిపించింది మాకైతే. పూర్వం ఈ కోట చాలా ఎత్తు మీద కట్టారు. ఇది కోట పైన చుట్టూ ఉన్న రూమ్స్ అన్నమాట. వాటిలోకి ఇప్పుడు మనల్ని అయితే అలౌ చేయట్లేదు. కోట సందర్శనార్థం చూడడానికి ప్రజలను ఎవరిని అలౌ చేయట్లేదు. కింద వరకు మాత్రం కోట ఆ పూర్వం వాడిన ఆ గుండెగులు, గంగాళాలు, ఆ కత్తులు, ఖడ్గాలు వీటిని మాత్రం సందర్శనార్థం పెట్టారు. ఆ పూర్వం ఉన్న శిల్ప వైభవం, ఆ పులులు, సింహాలు, బొమ్మలు ఇలాంటివి చాలా నా మనసునైతే బాగా ఆకట్టుకున్నాయి. ఈ కోటకి బయట పక్క చాలా వరకు షాప్స్ అయితే పెట్టేశారు ఇప్పుడు. అంతా ఆ షాప్స్ వాళ్ళు ఆ వాళ్ళ దగ్గరున్న ఇది మా వాడు చూపిస్తున్నాడు చూడండి, అదొక బెల్ అన్నమాట. పూర్వం ఎన్ని గంటలు అయిందో అన్నిసార్లు ఆ బెల్ మోగించే వాళ్ళంట ఈ కోటలో. సో టైం తెలియడానికి పూర్వం ఈ బెల్ యూజ్ చేసేవాళ్ళు అని ప్రతీతి ఉంది. తరువాత కాన్స్టిట్యూషన్ రూల్స్ మారిపోయి రాజరిక వ్యవస్థ పోయింది కదా. ఆ రాజరిక వ్యవస్థ పోయిన తర్వాత ఈ యార్లగడ్డ శివరామకృష్ణ ప్రసాద్ గారు హెల్త్ మినిస్టర్గా కూడా పొలిటికల్గా ఎంట్రీ ఇచ్చేశారు. ఒక మూవీ ప్రొడక్షన్ కూడా చేశారనుకుంటా నాకు తెలిసి, మా పూర్వీకులు అయితే చెప్పేవారు. ఈ కోట మాత్రం అందంగా ఇప్పటికీ సందర్శనార్థం ఇలా పెట్టారు చూడండి. ఆ శిల్పాలు, ఆ శివుడి బొమ్మ, ఆ లైవ్గా మనం మనిషి నిలబడ్డాడా అన్నట్లుగా ఉన్న ఈ శిల్పం, ఇవన్నీ నాకు చాలా మనసుకి ఆనందాన్ని అనిపించాయి. చుట్టూ పొలాలు ఉన్నాయి, అందులో కొంచెం పాములు ఉంటాయేమో అని చెప్పి కొంచెం భయం అయితే వేసింది నాకు. ఇప్పటికీ ఈ బెల్ని మోగిస్తున్నారు చూడండి, ఎన్ని గంటలు అయింది అనేది ఆవిడ మోగిస్తున్నారు బెల్ని. అంటే ఇప్పటికీ టైం తెలుసుకోవడానికి పూర్వం లాగానే ఆ బెల్ని స్టిల్ మోగిస్తూనే ఉంటారంట. నాకైతే భలే అనిపించింది చూడంగానే. కోట చాలా అందంగా ఉంది, కానీ పైకి కూడా ఎలౌ చేస్తుంటే ఇంకొంచెం బాగుండేది అనిపించింది. పూర్వం రాజాగారు వాడిన కార్స్ కూడా ఉన్నాయంట, బట్ ఫ్రంట్ సైడ్ వెళ్ళి షూట్ చేసే అంత ధైర్యం అయితే నేను చేయలేకపోయాను, ఎందుకంటే ఇదంతా కొంచెం పాములు అవి ఉంటాయి, ఫుల్ మొక్కలు పెరిగిపోయినాయి అని చెప్పి చెప్పారు అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు మాకైతే. నేను బ్యాక్ సైడ్ నుండి అయితే చూపిస్తున్నాను ఆ కార్స్ని. ఇప్పుడైతే బాగా పాడైపోయినాయి. ఇంకా.